నమస్తే అండి. ఈరోజు శ్రావణ మాసానికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేమిటంటే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి. అయితే శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుంది, శ్రావణ మాసంలో ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఒకవేళ మధ్యలో పీరియడ్స్ వస్తే ఏం చేయాలి, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినవచ్చా లేదా అనే విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు వీడియో మొత్తం మీకు అర్థమవుతుందండి. ముందుగా ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత శ్రావణ మాసం మొదలవుతుంది కదండి. అయితే అమావాస్య ఇరవై నాలుగో తేదీన రాబోతుందండి. ఈ అమావాస్య పూర్తయిన తర్వాత రోజు నుండి శ్రావణ మాసం స్టార్ట్ స్టార్ట్ అవుతుందండి. అయితే ఈ జూలై ఇరవై ఐదున శుక్రవారం శ్రావణ మాసం మొదలవుతుందండి. ఈసారి మనకు ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయండి. అయితే ఈ శ్రావణ శుక్రవారం శ్రావణ మాసం కోసం ఇంటిని శుభ్రం చేసుకోవాలా, ఎప్పుడు శుభ్రం చేసుకోవచ్చు అనే విషయాలన్నీ ఇప్పుడు చెప్తానండి. ముందుగా ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తారండి. మనం ఏమి చేసినా సరే ఆ లక్ష్మీ కటాక్షం కోసమే కదండి. ఆ లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే ఇప్పుడు రోజులైతే రాబోతున్నాయండి. అందుకే ముందుగా మీరు ఇల్లు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. అయితే ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే ఇరవై ఐదు శుక్రవారం మొదలవుతుంది కదండి శ్రావణ మాసం. కాబట్టి దానికంటే ముందు అంటే ఇరవై నాలుగున అమావాస్య కదండి. అమావాస్య రోజున ఇల్లు శుభ్రం చేసుకోకూడదండి. అందుకనే దానికంటే ముందు శుభ్రం చేసుకోవాలి. ఇరవై మూడో తేదీ బుధవారం చేసుకోవచ్చు. మళ్ళీ ఇరవై రెండు మంగళవారం ఇల్లును శుభ్రం చేసుకోకూడదు. నెక్స్ట్ డే సోమవారం ఇరవై ఒకటిన ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే పూజా మందిరంలో ఉన్న వస్తువులన్నీ తుడిచేసి శుభ్రం చేసుకోవచ్చు. శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పుడు శుభ్రం చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చండి. కానీ శుక్రవారంతో మొదలవుతుంది కాబట్టి శ్రావణ మాసం ఆ రోజు వదిలేసి నెక్స్ట్ డే శుభ్రం చేసుకోవచ్చు. మధ్యలో పీరియడ్స్ వస్తే ఎలా అంటే పీరియడ్స్ వచ్చిన ఐదు రోజులు వదిలేసి మిగిలిన రోజులు పూజ చేసుకోవచ్చండి. నెల రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు శ్రావణ శుక్రవారం, శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శనివారం ఈ నాలుగు రోజులు పూజ చేసుకోవచ్చండి. అయితే ఈ నెల రోజులు మాంసాహారం తీసుకోకూడదా అంటే మొక్కుకున్న వారు ఈ నెల రోజులు మా నాన్ నాన్ వెజ్ తీసుకోకపోవడమే మంచిదండి. మొక్కుకోని వాళ్ళు నాన్ వెజ్ తీసుకోవచ్చు. అయితే ఎప్పుడు తీసుకోవచ్చు అంటే శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి తిథి, ఏకా ఏకాదశి రోజున నాన్ వెజ్ తీసుకోకూడదండి.
మిగిలిన రోజుల్లో నాన్ వెజ్ తీసుకోవచ్చండి. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలంటే ఈ నియమాలను పాటిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. అందుకని ఈ నెల రోజులు మనం నియమాలు పాటిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి. శ్రావణ మాసం గురించి ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేశానండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్లో నాకు షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.